మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా భార్గవి.
బ్రహ్మం గారు చెప్పినట్టే చాలా భూకంపాలు అన్న విషయాలు ఇప్పుడు ఫోన్ ఓపెన్ చేస్తుంటేనే ట్రెండింగ్ టాపిక్ అయిపోతుంది.
అవును.
మొన్న షష్టగ్రహ కూటమి తర్వాత థాయిలాండ్లో వచ్చింది, దాని తర్వాత ఏమో ఇప్పుడు హైదరాబాదు, మళ్ళీ పాకిస్తాను, ఇలా వస్తూనే ఉన్నాయి. అసలు ఫ్యూచర్ ఏమవ్వబోతుందండి? అంటే మీరు చెప్పి ఎన్నో రోజులు అవ్వలేదు, ఇలా తిప్పి కొడితే ఒక వారం రోజులు ఎంత అయింది.
అవును.
ఈ వారం రోజులు ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి, ఇంకా ఎన్నెన్ని వినాల్సి వస్తుంది అంటారు?
అంతే. అది మనం చెప్పింది కాదమ్మా భార్గవి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు భవిష్యత్తు దృష్టితో చూసి రేపు రాబోయే కాలంలో ఇలా జరగబోతోంది అని వారు చెప్పారనమాట. మరి ఆ బ్రహ్మంగారంటే ఎవరు? మామూలు సామాన్యమైన మామూలు మనలాంటి మనిషి కాదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసినటువంటి స్వరూపం, దత్తాత్రేయ అవతారం. కాలజ్ఞానం అంటే ఏంటి? భవిష్యత్తు టైం లైన్ ఫ్యాక్టర్లో భవిష్యత్తులోకి వెళ్ళి అప్పుడు ఏం జరగబోతుందో చూసి రాసి వస్తారనమాట. ఇంకా చాలా రాశారు ఆయన పాస్టులేట్స్ చాలా, ఇంకా బోల్డ్ అన్ని జరుగుతాయి.
ఓకే.
అయితే వాటిల్లో ఒక సింగిల్ సెగ్మెంట్ కింద ఇది రాశారు. ఏమని? 1962 నుంచి వరుసలో స్టార్ట్ అవుతుంది అన్నారు. అష్టగ్రహ కూటమి వచ్చిన తర్వాత ఫిబ్రవరి 4న. ఆ తర్వాత ఇప్పుడు ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరం 2025 భవిష్య మాలిక అన్నది కూడా పూరి జగన్నాథ స్వామి గుడిలో ఉన్నారనమాట.
25.
ఆ పూరి జగన్నాథ స్వామి గుడి పైన ఉన్నటువంటి జెండా పడిపోతుంది. పడిపోయి ఎక్కువ సార్లు పడిపోతుంది, చాలా సార్లు పడింది ఇప్పుడు. అక్కడి నుంచి ఇంకా కలియుగాంతం అయిపోయి సత్యయుగంలోకి మనం మనకు తెలియకుండానే ఆ ధర్మంలోకి మారిపోతాం. అలాగే ఈయన పైన చక్రం ఉంటుంది కదా, ఆ చక్రం కూడా క్రింద పడుతుంది. ఆ చక్రాన్ని అలాగే ఆ యొక్క పూరి జగన్నాథ స్వామి గుళ్ళో మరణం సంభవిస్తుంది, ఒక వ్యక్తి అన్నారు చనిపోయారు, ఒక బ్లడ్ రక్తం పడుతుంది. ఇవన్నీ భవిష్యమాలకు చెప్పింది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఎలాగైతే చెప్పారో అలాగే ఒరిస్సాలో కాలజ్ఞానం లాంటిది అనమాట అది. అందులో కాశీనాథ్ మహారాజ్ అని ఆయన మన అన్నమయ్యపురం శోభారాజ్ గారు వాళ్ళు ఫంక్షన్ చేస్తే ఆవిడ కల్కి అవతారం ఆవిర్భావం, అలాగే ఈ యొక్క కలియుగాంతం, ఈ టాపిక్స్ మీద ఆయన్ని మనోహర్ గారని చెప్పేసి బెంగళూరు నుంచి, ఈయనేమో కాశీ నుంచి వచ్చారు. తర్వాత రామయోగి అని చెప్పేసి ఆయన ఎక్కడి నుంచి మనకి మాణిక్యేశ్వరి మాత శిష్యుడు ఆయన. సో వీళ్ళందరూ వచ్చారు, నేను కూడా వెళ్ళాను గెస్ట్ కింద.
ఓకే.
అక్కడ ఇదే డిస్కషన్ అన్నమాట. కాబట్టి భూకంపాలు వరుసలో వస్తాయి.
దీని గురించి.
ఇంకా బ్రహ్మం గారు చెప్పినటువంటి యుగధర్మం ప్రకారము, ఈ కాలజ్ఞానం ప్రకారము మనము ఇప్పుడు శని మేషరాశిలోకి ఇంకా రాలేదు. ఇప్పుడు ఈ యొక్క శని మనకి ఇందులో మీనంలో ఉన్నాడు. ఆ మీనంలో ఉన్నటువంటి ఉన్నప్పుడు ఇంకా 2.5 సంవత్సరాలు ఇక్కడ ఉన్న తర్వాత భూకంపాలు పెరుగుతాయి అన్నారు. ఆ తర్వాత మేషరాశిలోకి వస్తారు, రోగాలు ప్రబలుతాయన్నారు. తర్వాత వృషభ రాశిలోకి వచ్చినప్పుడు యమదూతలు ఇవి కరాళ నృత్యం చేస్తాయన్నారు.
హ్మ్.
ఆ తర్వాత కరోనా లాంటి వైరస్‌లు పెరుగుతాయన్నారు. గురుడు మిథున రాశిలోకి వచ్చినప్పుడు భారీ జన నష్టం అన్నారు. అంటే ఒకేసారి అవ్వరనమాట జనం.
హ్మ్.
భారీ నష్టం. ఇప్పుడు ఎర్త్‌క్వేక్ వచ్చింది.
హ్మ్.
ఓ కొన్ని వందల మంది పోతారు. వేల మంది.
పోతారు. అవును.
పాకిస్తాన్‌లో అయినా ఎక్కడైనా మనుషులే కదా పాపం వాళ్ళు కూడా.
మనుషులే పోయి, అవును.
మనలాగే కదా!
హ్మ్.
సో, ఈ కలియుగ ధర్మము అంతరించినప్పుడు ఏమవుతాయంటే ఇవన్నీ కూడా వీళ్ళందరూ చనిపోతా ఉంటారనమాట. జనాభా తగ్గిపోతా ఉంటది.
హ్మ్.
ఇప్పుడు మహాభారత యుద్ధం జరగక ముందు అష్టగ్రహ కూటమి వచ్చింది.
హ్మ్.
అప్పుడు కొన్ని లక్షల మంది చచ్చిపోయారు. ఇప్పుడు నీకు ఒక డౌట్ రావచ్చు. ఏంటి మనం మా సత్యయుగంలో అందరూ దేవతలే కదండీ!
హ్మ్.
మరి వాళ్ళేం పాపాలు చేయరు కదా! మరి ఆ కర్మ అనేది పాపాలు చేస్తేనే కదా కర్మ వస్తది. మళ్ళీ నెక్స్ట్ జన్మ వస్తది.
అవునంటారు.
అందరూ దేవతలే ఉన్నారు. అందరూ తప్పులు చేయరు. అటువంటప్పుడు నెక్స్ట్ జన్మ ఎలా వచ్చింది మరి? త్రేతాయుగంలో జన్మలెత్తారు. ఆ త్రేతాయుగం నుంచి ద్వాపరయుగానికి జన్మలెత్తారు. అక్కడి నుంచి ధర్మం 4 పాదాల మీద నడిచింది. ఇక్కడేమో ఒక పాదం మీద.
ఒక పదం అవును.
ఇప్పుడు కలియుగంలో ఒక పాదం. త్రేతాయుగంలో 3 పాదాలు, ద్వాపరయుగంలో 2 పాదాలు. ఇలా ఇవన్నీ ఎందుకొచ్చినాయంటే దేవతలు కూడా తప్పులు చేశారు.
హ్మ్.
అందుకనే కర్మ ప్రకారము మనం ఆ యొక్క కృతయుగం నుంచి క్షీణిస్తూ ధర్మం మారుతూ మనం ఈ యొక్క కలియుగానికి వచ్చేసాం.
హ్మ్.
కాబట్టి ఈ భూకంపాలు ఇంకా చాలా ఉన్నాయి. ఎపిక్ అనేది మామూలు బాధ్యత లేనటువంటి సంస్థ కాదది.
కాదు.
బాధ్యతాయుతమైన గవర్నమెంట్ సంస్థ.
హ్మ్.
దానికి ఈ యొక్క ఎర్త్‌క్వేక్స్ ప్రొటెక్షను, డిజాస్టర్స్, రిహాబిలేషన్ చూసే సంస్థ.
హ్మ్.
ఏమని చెప్పింది? రామగుండంలో పొలోమని మొత్తం అంతా తవ్వేశారు ఇది.
హ్మ్.
తవ్వేసిన తర్వాత గనుల కోసం. అప్పుడు తీసేస్తే గొల్ల అయిపోయింది కదా క్రింద. అందుకని ఎర్త్‌క్వేక్ భూకంపాలు అవన్నీ వచ్చేసి కూరుకుపోయి మొత్తం భూకంపాలు రావాలి.
హ్మ్.
అందుకోసం అక్కడ డిసెంబర్‌లో 2024లో చెప్పారు. అలాగే వచ్చింది.
వచ్చింది. అవును.
ఆ సంస్థ చెప్పింది.
హ్మ్.
సో, ఈ అవకాశాలు జరగొచ్చు, జరగకపోవచ్చు. కానీ మొత్తం మీద తెలంగాణకు వస్తుందన్నారు, ఆంధ్రాకు వస్తుందన్నారు. రోజు వస్తూనే ఉంటాయి. 4.3 రెక్టార్స్ మనం గుర్తించలేం.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎంతొచ్చిందంటే థాయిలాండ్‌లో 5.3 రెక్టార్ వచ్చింది.
అవును.
5.3 వచ్చినప్పుడు గుర్తిస్తాం.
గుర్తించగలరు.
టపటపా పడిపోతారు అంతా.
పడిపోవడము, కూలిపోవడం. అవును.
సో, ఏదైనా ప్రాణభయం పాపం ప్రజలంతా కూడా వేసుకొనున్నారు.
హ్మ్.
దీనంతటికీ కారణం ఏంటంటే అధర్మం పెరగడం.
హ్మ్.
కాబట్టి మనుషుల్ని భయపెడుతున్నాము అని అనుకోకుండా బ్రహ్మం గారు భయపెట్టడానికి చేయలే.
హ్మ్.
ఒరే మూర్ఖులారా!
హ్మ్.
మీరంతా తెలుసుకోండి. ఈ భూ కబ్జాలు చేసి డబ్బులు సంపాదించి ఆళ్ళని మోసం చేసి, ఈళ్ళని మోసం చేసి సంపాదించినవి ఏమి కూడా రావు. ఇక్కడే వదిలేసిపోతారు. మీ బాడీలే మీరు ఇక్కడ వదిలిపడేస్తారు.
హ్మ్.
ఇంకేంటి కూడా తీసుకెళ్ళేది?
హ్మ్.
కాబట్టి అందుకని మీరు ధర్మ మార్గంలో ఎళ్ళండి అని చెప్పడం కోసం మన గురువుగారైనటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పింది మనం ప్రజలకు చెప్తున్నాం.
హ్మ్.
కాబట్టి భూకంపం అనేది రోజుకోటి వస్తానే ఉంటది.
హ్మ్.
అంటే
అంటే దీనివల్ల ప్రాణ నష్టం ఎంత వరకు మనం అనుకోవచ్చండి?
తీసేస్తా ఉంటాడు కదా దేవుడు.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఇష్టం. ఇప్పుడు మనదేం ఉండదమ్మా. ఇప్పుడు నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మనకు ఆకాశంలో ఎన్ని చుక్కలు కనబడతాయి? కొన్ని వేల కోట్ల చుక్కలు, 3200 కోట్ల చుక్కలు కనబడతాయి, స్టార్స్.
వేల చుక్కలు లెక్క పెట్టలేం. అవును.
అవన్నీ ఏంటి? సూర్యుడులే అవి. ఆ సూర్యుడికి కుటుంబం ఉంటుంది. ఒక మనిషి ఉంటే మనిషి పెళ్ళాం పిల్లలు ఎలాగైతే ఫ్యామిలీ పిల్లలు ఉంటారో, అలాగే ఇప్పుడు మనకు కనబడే మిల్కీ వేలో సూర్యుడికి ఆయన భూమి ఉంది, భూమి తిరుగుతుంది సూర్యుడి చుట్టూ. ఈ చంద్రుడు సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాడు, మళ్ళీ భూమి చుట్టూ తిరుగుతున్నాడు. భూమి ఏమో తన చుట్టూ తాను తిరుగుతుంది. వరుస పెట్టి కుజ మంగళ ఇలాగ ఎలాగైతే తిరిగేస్తున్నాయో, ఇదొక ఫ్యామిలీ.
ఆ!
మనకి భూమికి దగ్గరగా ఉన్న సోలార్ సిస్టమ్ పేరు మిల్కీ వే అంటాం దీన్ని, పాలపుంత అంటాం.
ఓకే. ఆ! ఓకే.
ఇలాంటి ఫ్యామిలీస్ 3200 ఫ్యామిలీస్, కోట్ల ఫ్యామిలీస్ ఉన్నాయి సూర్య కుటుంబాలు.
ఓకే.
సూర్యుడు ఆయన పెళ్ళాము పిల్లలు అన్నట్టు. కాబట్టి మనకిక్కడ రెండు కళ్ళు రెండు చేతులు ఇచ్చాడమ్మా, రెండు ఇలాగ మనిషి అని.
అవును.
అక్కడ ఏలియన్స్ అంటాం. వాళ్ళకి మనం ఏలియన్స్, మనకి వాళ్ళ ఏలియన్స్.
మనకి వాళ్ళు ఏలియన్స్. <chuckles>
అమెరికాలో ఒక సెక్టార్ ఉంది. ఆ సెక్టార్లోకి ఏలియన్స్ అక్కడ దిగుతూ ఉంటారు. అమెరికన్ గవర్నమెంట్ దాచిపెట్టింది. వాళ్ళు ఇప్పుడు మనం ఎలాగైతే మిసైల్స్ వేసుకొని మనం సునీత విలియమ్స్ వీళ్ళంతా ఎలాగ స్పేస్లోకి వెళ్ళాం, చంద్రుడి మీదకి స్పేస్లోకి, అలాగే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే మనకంటే most advanced technology.
Technology.
So ఇలాగా అసలు ఈ భూమి ఎంతసేపు కొలైడ్ అయిపోవడం, ఏదో చిన్న శకలం తగిలిందనుకో ఫట్ మన భూమి పేలిపోద్ది. కాబట్టి ఇవన్నీ శాశ్వతం కాదు, ఎప్పుడైనా పోయేవాళ్ళం. అర్త్క్వేక్లు అలా వస్తూ ఉంటాయి, భారీ జన నష్టాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం ధర్మంగా వెళ్ళిపోవడం మంచిదమ్మా.
ఓకే. అంటే ఇంకా ఫ్యూచర్‌లో ఇంకా ఇలాంటి ఎర్త్‌క్వేక్స్ మనం చూడొచ్చు.
జరుగుతానే ఉంటాయి. జన నష్టం వేల మంది పోవచ్చు, లక్షల మంది పోవచ్చు, అది దేవుడి ఇష్టం అనమాట. పాపం లాస్ట్కి వచ్చేసరికి మనం ధర్మంగా మంచిగా మనం చేసుకుంటాం.
ఓకే.
ఇప్పుడు నువ్వున్నావు, నువ్వు త్యాగమూర్తివి, ఒక జనానికి పనికొచ్చే క్వశ్చన్స్ అడుగుతున్నావు, అరే ధర్మంగా ఉండండి అని. మన ఇద్దరం కలిసి లైట్లలో కూర్చొని మనం ఇంటర్వ్యూలు చేసి జనాలకి మన ప్రాణం, రేడియేషన్స్ ఎక్కువైతే క్యాన్సర్లు వస్తాయి కదా.
క్యాన్సర్‌లొస్తాయి. అవును.
మరి చాలా మంది పాపం పంతులు గారులు ఇంతకు ముందు 20 సంవత్సరాల క్రితం బోల్డు మంది పంతులు గారులు చెప్పేవారు వీడియోల్లో. ఇప్పుడు ఏమైపోయారు వాళ్ళంతా?
హ్మ్.
మరి ఈ విషయం వాళ్ళకి ఎవరైనా తెలుసా జనానికి మనం ఎంత కష్టపడుతున్నామని?
ఎవరు లేరు. లేదు.
క్యాన్సర్కి భయపడకుండా మన ఇద్దరం వీడియోలు చేస్తున్నాం, జనాలు మంచిగా ఉండండి రా నాలెడ్జ్ ఇస్తున్నాం.
చేస్తున్నా. అవును.
వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? కొంతమంది ఉంటారనమాట, ఏంటి భయపెడుతున్నావు, నిన్ను జైల్లో వేసేయాలంటాడు ఒకడు, ఒక సంకర జాతి కంచర గాడిద.
హ్మ్. ఒక ఆ!
ఇంకోడు ఏమంటాడు తెలుసా?
ఆ!
ఏంటి వీడిని సోషల్ మీడియా నుంచి బ్యాన్ చేసేయండి అంటాడు ఒకడు అంటాడు.
తీసేయాలి అని. ఆ!
ఇంకోడేమో is the first person fraud person on the earth అంటాడు. ఏంటి అరే ధర్మంగా నడుచుకో అని చెప్పినందుకు, అంటే మంచి చెప్పినందుకు ఇలా అంటారనమాట.
ఆ! మంచి చెప్పినందుకు చెడ్డోళ్ళయిపోయారు.
అందుకని భూకంపం వచ్చినప్పుడు తెలుస్తుంది మన ఇద్దరిని.
అంతే.
మనకి దేవుడు మనం పర్మనెంట్ అనమాట.
హ్మ్.
నువ్వు 2000 సంవత్సరాలు, నేను ఒక 2000 సంవత్సరాలు బతికేస్తామమ్మా.
ఆ!
మనం మంచి పనులు చేస్తున్నాం కాబట్టి.
చేస్తున్నాం కాబట్టి.
అంతే, వీళ్ళ పని అంతే అనమాట. వినకపోతే, వీరబ్రహ్మేంద్ర స్వామి మాట వినకపోతే అంతే వీళ్ళు.
ఓకే గురువుగారు. అంతే సంగతులు. అంటే ఇప్పుడు ఈ పూజలు చేసినా, ఏం చేసినా వచ్చేవేవి ఆపలేమంటారు.
ఏం ఆపలేం. అంటే దేవుడి కోరిక, ఆయన ఇంటెన్షన్. పూజలు చేస్తే సరిపోద్దమ్మా, పసుపేసి కుంకుమేసి పూజ చేశానని రూపాయి ఎవరికి పెట్టకుండా ఉత్తుత్తు పూజలు చేస్తే సరిపోద్దా? ఉత్తుత్తు బ్యాంక్ అని ఒక బ్యాంక్ ఉంది తెలుసా నీకు? బ్యాంక్ పేరు ఉత్తుత్తి బ్యాంకు.
ఓకే.
అలాగే దీని పేరు కూడా ఉత్తుత్తు పూజలు అనమాట. ఎంతసేపు పేదవాళ్ళకి పెట్టాలా, సాధువులకు పెట్టాలా, అనాథ పిల్లలకు పెట్టాలా, వికలాంగులకు పెట్టాలా. బీరువాల్లో దాచుకునే డబ్బు తీసి మనుధర్మ శాస్త్రం అని ఉందన్నమాట మనకి పురాణాల్లో. అది దాని ప్రకారం క్లియర్గా చెప్పాడు. 10% ఎవరికైతే అవసరమని మనం ఇప్పుడు నువ్వు ఉన్నావు, స్కూల్ ఫీజు కట్టుకుంటాను సార్, నేను కాలేజ్ ఫీజు కట్టుకుంటానంటే వాడి దగ్గర కోట్లు ఉంటాయి, 100 రూపాయలు ఇవ్వడు. అప్పుడు వాడిని ఎందుకు దేవుడు రక్షిస్తాడు చెప్పు?
అవును.
అవసరాల్లో ఉన్న వాళ్ళని హెల్ప్ చేయాలా, పేదవాళ్ళకి హెల్ప్ చేయాలా, అలాంటి వాళ్ళు మిగులుతారమ్మా. ఈ బీరువాల్లో దాచినటువంటి డబ్బులు ఇవన్నీ ఇక్కడే వదిలేసి వీళ్ళని లేపేస్తాడు దేవుడు.
లేపేస్తాడు. అదే మీరు అన్నట్టు దేవదూతలు వచ్చి తీసుకొని.
అంతే, యమదూతలు వస్తారు.
యమదూతలు. ఓకే.
దేవదూతలు వస్తే మళ్ళీ వాళ్ళకి స్వర్గం ఇవ్వాలి.
ఓకే, యమదూతలు వస్తారు వాళ్ళ కోసం.
యమదూతలు వస్తారు.
ప్రత్యేకంగా దేవదూతలు వస్తారు.
మంచోళ్ళ కోసం దేవదూతలు వస్తారు.
ఓకే సార్, నిజంగానే మనం అంటే జాగ్రత్తగా ఉండడం తప్ప ఇంక అందరికీ చెప్పాల్సింది ఏం లేదు దీంట్లో కూడా.
ఎగ్జాక్ట్లీ.
తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంటర్వ్యూలో కూడా మళ్ళీ కలుసుకుందాం sir. Thank you so much sir.
తప్పకుండా అమ్మా భార్గవి.